பண்ண <laughs> సంవత్సరాల నుంచి వస్తున్నాం ఈ సంవత్సరం వర్షం అయినా కానీ మాలలేదు మరి రాజమండ్రి దగ్గర మెండపేట అక్కడ నుంచి వస్తున్నాం ప్రతి సంవత్సరం వచ్చే స్వామి ఈ నడిసే శక్తిని కూడా మనకి ఎంతో ఉత్సాహాన్ని ఇలాంటి తుఫాన్లు ఇన్ని వచ్చినా కూడా మన హిందీ సాంప్రదాయాన్ని మనం అందరినీ కూడా పుచ్చుకునేలాగా ఈ ఒక గిరి ప్రదర్శనలో మన కూడా భాగస్వాములమయ్యి ఆ లక్ష్మీ నరసింహ స్వామి కృపని అపారంగా పొంది మనము మన కుటుంబము మన బిడ్డలు భవిష్య పరంపరంగా ఈ దేవుణ్ణి మనం మనసారా స్మరించుకొని పూజించుకొని మన హృదయంలో నింపుకుంటే మనకి ఎటువంటి దరిద్రాలు కూడా మన సంతకే చేరవు మనకి అపారంగా లక్ష్మీ నరసింహస్వామి వారి కృప కటాక్షం మనం పొంది పొందుతాము మనకి ఎక్కడ కూడా ఆటంకం ఉండదు ఇలాంటి తుఫాను కూడా మనకి ప్రకృతి కూడా సహకరిస్తుందని నేను నాకు మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కారాలు ఐదు సంవత్సరం ఇక్కడికి అప్పని బాబు నమ్మకం అండి మాకు ఎంత వర్షం వచ్చినా తిరగ ఆపకంట కంటిన్యూ చేస్తున్నామండి అలా తిరుగుతా ఉంటాం పది సంవత్సరం తిరుగుతామండి అన్ని సౌకర్యాలు బాగా ఉంటాయండి ఇక్కడ కూడా అండి నా పేరు మంగమ్మ మేము వర్షం పది సంవత్సరాలు బట్టి వస్తున్నాం గిరి తిరగడానికి వర్షం వర్షం అయినా సరే వస్తున్నాము ఎప్పుడు ఆగలేదు ఆ స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి మమ్మల్ని ఖాళీ చేసి అలా ఉండాలని దర్శించుకోవడానికి ఎప్పుడు వస్తున్నాము ఎప్పుడు వస్తున్నామండి మమ్మల్ని అలాగే స్వామి వారు బాగా చూస్తున్నారు కాపాడుతున్నారు యాక్చువల్గా ఇది టెన్ ఇయర్స్ అండి టెన్ పదో సంవత్సరం నడుస్తున్నాను మా మిస్సెస్ టూ ఇయర్స్ కూడా నడుస్తుంది యాక్చువల్ గా దేవుడు కృప దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు ఎక్కడికంటే ఏర్పాట్లు అన్నీ బాగా చేశారు ఇంకా నడ్డానికి స్టార్ట్ చేస్తున్నాం ఇంకా ఇదే కృప దేవుడి దయ మీద ఉండాలని మేము అనుకుంటున్నాం సందర్భంగా మేము గత కొన్ని సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం మేము దానికి తోడుగా ఈ రోజు వర్షం పడినా కూడా ఏ మాత్రం కూడా జనాలు ఎక్కడ కూడా తగ్గలేదు మాకు ఇది చాలా ఆనందంగా ఉంది ఆ దేవుడు కర్ణా కటాక్ష ఉండేటట్టు అయితే మాత్రం ఖచ్చితంగా మేము ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలా ఎంత వర్షం అయినా వర్షం కురిసినా కూడా మేము కంటిన్యూ అవుతామని చెప్పేసి చెప్పుకుంటున్నాం సార్ అందరికి కూడా తిరిగే వాళ్ళందరికీ ఆల్ ది బెస్ట్ అందరి కోరికలు నెరవేర్చని చెప్పి వారి అయ్యి ఉండాలని చెప్పి అందరి మీద కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఏర్పాట్లు చాలా బాగున్నాయి సార్ ఎక్కడైనా సరైన పోలీస్ బందోబస్తు కానీ ఏది కూడా ఎక్కడ మనకి తీసుకోలేదు ఎక్కడికక్కడ అన్ని అవకాశాలు కూడా ఎక్కడికి చేకూరాలని చెప్పి దర్జాగా మనకి ఇక్కడ చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా వరకు కోఆపరేట్ చేస్తున్నారు దీనికి కూడా ప్రజలందరూ కూడా చాలా వరకు సేవలను వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్